హలో అందరికీ, ఈరోజు మా మమ్మీ నా కోసం డ్రెస్ బుక్ చేసింది. నా డ్రెస్ మీ అందరికి పెట్టాను. రండి. ఇది బుక్ డ్రెస్ చాలా బాగుంది. ఇప్పుడు చూపెడతాము. డ్రెస్ నేను క్లబ్లో బుక్ చేశాను. ఈ డ్రెస్ లెవెన్ హండ్రెడ్.
ఆద్విత చెప్పకుండా ఊరికే పారిపోతుందండి. సో ఇంకా నేను వాయిస్ ఓవర్ కంటిన్యూ ఇస్తున్నాను. ఈ డ్రెస్ వచ్చేసి ఫ్లిప్కార్ట్లో లెవెన్ హండ్రెడ్కి వచ్చిందండి దివాళీకి. ఇన్ కేస్ ఎవరికైనా కావాలి అని అనుకుంటే నేను లింక్ పెడతాను, వెళ్ళి బుక్ చేసుకోండి. సో ఇంకా ఇక్కడ వచ్చేసి ప్యాంట్ అండి. ప్యాంట్ కూడా కరెక్ట్గా సెట్ అయిపోయింది. టాప్ కూడా సరిపోయింది, కానీ కొద్దిగా లూజ్ ఉంది, అది టైట్ చేపిస్తే సరిపోయింది. ప్యాంట్ అయితే కరెక్ట్ ఫిట్టింగ్ ఉందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేసుకోండి, సూపర్ అండి. వీడియో నచ్చితే లైక్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.